వివరాలు చూద్దాం. కార్మిక క్షేత్రమైన పారిశ్రామిక ప్రాంతంలో బుధవారం శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరిగాయి. శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని కనులారా తిలకించి గోదావరిఖనిలోని శ్రీ కోదండ రామాలయం కిటకిటలాడింది. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని బుధవారం గోదావరిఖని కోదండ రామాలయంలో వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యుల నేతృత్వంలో వేద పండితులు సాంప్రదాయబద్ధంగా ఉత్సవాన్ని నిర్వహించారు. శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా జరిపించారు. స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, నగర మేయర్ బంగి అనిల్ కుమార్ తదితరులు వేదికపై ఆసీనులై సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు.
అందరూ అనండి, అందరూ అనండి. కలాం అంగేషు తిష్టంతి చతుర్దశ భువనాని తస్మాత్ తస్మాత్ శివం మే అతః శాంతిం ప్రయచ్చ మే కన్యాదాన సమయే గోదాన భూదాన సాలగ్రామదాన హిరణ్యదానం తుభ్యమహం అహ సంప్రదతే నమమ.
ప్రతిగృహ్యతాం ప్రతిగృహ్ణామి.
అందరండి ప్రతిగృహ్యత. ఆ స్వామివారు అన్నారు ప్రతిగృహ్ణామి, మీరు ఇచ్చేయండి నేను తీసుకున్నా అని చెప్పి అన్నారు. విన్నారా? ఎందుకంటే
తంతునానేన
తంతునానేన లోకరక్షణ
లోకరక్షణ హేతున సాజీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్తో.
సజీవ శరభ శతం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ కంఠే భద్రామి శుభగే జీవజలదాం శతం.
ఇప్పుడు ప్రతి ఊర ఊర ప్రతి ఆంజనేయ స్వామి ఆలయం నందు ఈ రోజు ఈ యొక్క రామచంద్రుని యొక్క తలంబ్రాలు జరుగుతాయి. ఆ రామచంద్రుని తలంబ్రాల వలన ఇప్పుడు మాంగళ్యదానం జరిగింది. బ్రాహ్మణుడు కానీ వేరే ఇతరత్ర కానీ ఎవరే కానీ పుట్టుకతోని అందరూ కూడా చూ ఇప్పుడే మేము గత సంవత్సరం ఒక పది రోజుల క్రితం పత్తిని కాదు వెండి సింహాసనం, దానికి నవరత్నాలు పొదిగినాయి వినరా చేసి పెట్టడం జరుగుతుంది అని చెప్పి వాగ్దానం చేశారు. మనమందరం కూడా మనమందరం కూడా
సీతారాముని కళ్యాణం ఇంత బ్రహ్మాండంగా చేసే అవకాశం వచ్చింది.
కాబట్టి బంధువులారా, నాకు తెలిసి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయాలని అనుకుంటా ఉన్నా. ఏమైనా తక్కువ ఉంటే వచ్చే సంవత్సరం ఇంకా బ్రహ్మాండంగా చేద్దాం. ఎక్కడ పిలిచిన వాళ్ళకి అక్కడ నీళ్లు, మజ్జిగ, అన్ని రకాల వసతులు ఉన్నాయి. దయచేసి తొందరపడద్దు. ఓపికగా శ్రీరామ జపన చేస్తూ, సీతారాముల జపన చేస్తూ ఈ ట్రైన్ ద్వారా ఇక్కడికి వచ్చి మీ ముందుకే దేవుణ్ణి తీసుకొస్తా ఉన్నారు. అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వాదాలు తీసుకోవాల్సి కోరుతూ ప్రతి ఒక్కరికి పేరు పేరున సీతారాముల కళ్యాణ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
శ్రీరామనవమి నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మరోమారు తన మార్క్ పాలనను ప్రదర్శించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ దఫా వేడుకల కోసం ఘనమైన ఏర్పాట్లు చేయించారు. వేసవికాలం నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఆలయ ప్రాంగణంలోని ఖాళీ ప్రదేశమంతా షామియానాలు వేయించారు. ఉక్కపోత లేకుండా భక్తులకు ఉపశమనం కలిగించేలా ప్రత్యేకంగా కూలర్లను ఏర్పాటు చేయించారు. స్థానిక అర్జున్ స్వీట్ హౌస్, రాజన్నల మేకల గొర్రెల పెంపకదారుల సహకార సంఘం యువజన విభాగం తదితర స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో భక్తులకు త్రాగునీరు, మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఆనవాయితీ ప్రకారం విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ కార్యకర్తలు విశేషమైనటువంటి సేవలను అందించారు. భక్తులు భారీగా హాజరైన నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్టమైన బందోబస్తు చర్యలను చేపట్టారు.